గుంటూరు జిల్లా పాలబాబు గబ్బర్ సింగ్ పశు పోషకులు. మన ఈ ప్రదర్శనలో నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వారే బహుకరించారు.
మన ఏ పందెం వీడియో
వారికి ధన్యవాదములు. నిర్వాహకుల తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం.
మొత్తం తీస్తావు కదా, మధ్య షార్ట్ షార్ట్లు ఏమైనా తీయగలిగితే తీ.
తీయగా ఆ పిల్లోడు తీస్తాడు చూడు, సెల్ ఉంది సపరేట్.
మీ వాళ్ళేనా? మీ చెప్పు ఆ అబ్బాయికి.
అరే అరే చెప్పు, ఆడది చెప్పు తీసాలి.
రా ఫుట్ రా ఫుటేజ్ కావాలి మనకి, ఎడిటింగ్ కాకుండా మీరు తీసింది ఉంటుంది కదా రా ఫుటేజ్, అది మాకు కావాలి.
అదేలే షార్ట్ వీడియోలా ఆ పిల్లోడు పెడతాడు. ఉన్నాయి చూడు, ఆ పిల్లంతా ఉన్నాయి. మొన్న పందెంలో కూడా ఉన్నాయి చూడు.
మొన్న పందెం మన ఒంగోలు పులుసు అబ్బాయి పెట్టాడు, ఒక అబ్బాయి.
అరే అరే
అబ్బాయి కొద్దిగా నువ్వు మాట్లాడితే చెప్పు.
నేను చెప్తాలే, నేను చెప్తే నీకు పెట్టిస్తాలే, తీపిస్తాలే,
షార్ట్లు ఎటు.
నేను చెప్పు తీపిస్తాలే.
ప్రతి జత వారు కూడా సహకరించాలి. జతకు జతకు ఎలాంటి సమయం లేదు. రెండో జత వారు కూడా రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించాలి, ఎందుకంటే మా ఇబ్బందిని కూడా గ్రహించాలి. సాయంకాలం ఎనిమిది గంటలకల్లా పోటీ నిలిపివేయాల్సి ఉన్నది. అది పోలీసు వారి ఆర్డర్. మీరు సహకరించాలి ప్రతి జత వారు కూడా. ఒక జత ప్రదర్శన జరిగే సమయంలోనే ఆఖరి ఐదు నిమిషాల్లోనే తదుపరి జత గ్రౌండ్ వద్దకు వచ్చి రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. అదేవిధంగా రేపు జరిగే న్యూ కేటగిరీ విభాగంలో ఉదయం తొమ్మిది గంటలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీసి ఉదయం పదకొండు గంటల నుండి పోటీలు నిర్వహించవలసి ఉన్నది. రేపు టైం ఇరవై నిమిషాలు కనుక. అదేవిధంగా మంచి కాంపిటీషన్ జతలు కూడా రేపు ప్రదర్శనకు వస్తున్నాయి.
బుజ్జి గారు
లేట్ అయింది మీరు వచ్చేసరికి.
అది తొలికాడు ఉందన్నారు.
అది అది లేదు, రాలా.
నరసింహ వద్దాం
నా మీద ఎందుకన్నా మళ్ళా?
నరసింహకి ఏమైనా పని ఉందా బుజ్జి అన్న?
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరించి అదేవిధంగా క్యాలెండర్ కూడా బహుకరిస్తున్నారు. కొండ్రకుంట్ల లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ అధినేత మార్టూరు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపికను అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా పశు ప్రదర్శన కమిటీ నిర్వాహకులు గోడుగుంట్ల హనుమంతరావు గారు, అదేవిధంగా కమిటీ సభ్యులంతా కూడా పాల్గొనాలి. గౌరవనీయులు జత యజమాని GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారిని నిర్వాహకుల తరఫున చిరు సత్కారం అందజేస్తున్నారు గోనుగుంట్ల హనుమంతరావు గారి చేతుల మీదుగా. క్లాస్ కూడా ఒకసారి గట్టిగా అందరూ కూడా క్లాస్. ఓకే,
గాలి కదా.
మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా పదకొండు జతలు ప్రదర్శనకు వచ్చాయి. మొదటి జత రోడ్డు పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు సన్నాకోళ్లు ఉపయోగించాలి. సన్నాకోళ్లను ఒక చేతితో ఉపయోగించాలి. కళ్ళతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా తప్పనిసరిగా రాడు తీసి రాడు మార్చాలి. ఇతరులతో బండలు మలపరాదు అన్నారు. రావాలి. క్రీడా ప్రాంగణంలో క్రమశిక్షణ పాటించాలి. రెండో జత రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పాలబాబు గబ్బర్ సింగ్. దాపటి గిత్త పాలబాబు, కుడివైపు ఉన్నటువంటి గిత్త గబ్బర్ సింగ్. ఆ ఆహా ఆహాహా మొత్తం పదకొండు జతల ఆరు పళ్ళు విభాగానికి ప్రదర్శనకు వచ్చాయి.
రవి రవి షార్ట్ వీడియోలో అంటుంది, షార్ట్ వీడియోలో అంటుంది.
మొదటి జత ప్రదర్శన జరుగుతుంది. ఆ పాలబాబు గబ్బర్ సింగ్. ఆహాహాహా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. పాలబాబు గబ్బర్ సింగ్. ఆహా, పాలబాబు గబ్బర్ సింగ్. ఆహా, ఆ
ముచ్చుకుంది మాడము మరి, లేకపోతే అడ్డమవుతుంది అయిపోయి వచ్చినప్పుడు.
ఆ
సింగ్ సింగ్
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా పాలబాబు గబ్బర్ సింగ్ జత ప్రదర్శనిస్తున్నాయి.
నువ్వు కూడా అంతే.
హా రెండవ జతగా శ్రీ అడిగప్పల శ్రీలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా K S R Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ కంబైన్డ్ వారి జత రెడీగా ఉండాలి. ఆహా, కోర్టులో లాగుతున్నటువంటి బండ బరువు సుమారుగా పదకొండు క్వింటాలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
రెండో జత రెడీగా ఉండాలి. చెన్నాకలను ఒక చేతితో ఉపయోగించాలి. రెండో జత వారు రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ఒక జత ప్రదర్శన జరిగి ఆఖరి ఐదు నిమిషాలున్నాయి. రెండో జత వారు రెడీగా ఉండాలి కోర్టు వద్దకు వచ్చి. హలో, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూసాను, లైక్ చేయండి.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పాలబాబు గబ్బర్ సింగ్. ఆహా, రెండవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, K S R Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆహా, ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రావాలి. ఏమని మంది రైతు సోదరులు, మొత్తం మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి. మొత్తం పదకొండు జతలు. ఆర్కే బుల్స్ కూడా వచ్చాయి. కెవ్వో కేకే.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. లైన్ వేయాలి అన్నారా? అటువైపు ఇటువైపు లైన్ వేయాలి. పాలబాబు గబ్బర్ సింగ్. ఆహాహా. రెండో జత రెడీగా ఉండాలి. ఆహా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పాలబాబు గబ్బర్ సింగ్. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పాలబాబు గబ్బర్ సింగ్. ఆహా. రెండో జత బయలుదేరి రావాలి. రెండో జత వారు తీసుకురావాలని అడిగొప్పల అమ్మవారి ఆశీస్సులతో మోతుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, K S R Nandi breeding bull centre గౌరవనీయులు నల్లమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత బయలుదేరి రావాలి.
నరేష్ నాయుడు అన్న హాయ్ అన్న.
రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు.
విజయ్ అన్న హాయ్ అన్న. Thank you అన్న.
పశు ప్రదర్శన నిర్వాహకులు గోరంట్ల వెంకట్రావు గారికి స్వాగతం, సుస్వాగతం. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది సమయము, మీకు ఐదు నిమిషములు ఉన్నది. రెండో.
ఐదు నిమిషాలు ఉన్నప్పుడే బయలుదేరి వచ్చేయాలి. వచ్చి గ్రౌండ్ వద్ద రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ అడిగప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు Pedaparimi combine K S R Nandi breeding bull centre గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు గౌరవ శాసనసభ్యురాలు కోదాడ కంబైన్ వారి జత బయలుదేరి రావాలి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడేనా వచ్చింది? దగ్గర కదా ఇక్కడ, దగ్గర కదా ఇక్కడ. ఎంత పది వస్తుందా? పది కిలోమీటర్లు వస్తుందా?
పదిహేను. డివిఆర్ బుల్స్ రాలేదు.
రావాలండి, బయలుదేరి రావాలి.
ఆర్కే బుల్స్ వచ్చాయన్న తొమ్మిదో కార్డు.
మా ఇబ్బంది అర్థం చేసుకోవాలి. రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి.
ఆర్కే బుల్స్ తొమ్మిదో కార్డే కదా
తొమ్మిది.
ఆ బాలబాబు గబ్బర్ సింగ్ ఆహా
నా ఈ గిత్తల పేర్లు పాలబాబు, గబ్బర్ సింగ్ అన్న.
రెండో జత అలబడాలి, రావాలి. నాలుగు నిమిషములే ఉన్నది.
బోర్డు
లాస్ట్ కార్డు ఇప్పుడే స్టార్ట్ అయింది.
పదహారు మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఎన్ని నిమిషాలు?
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత పాలబాబు గబ్బర్ సింగ్ ప్రదర్శనిస్తున్నాయి.
పచ్చిపాడు పందెం అని చెప్పాను నాకు. సీనియర్ పందెం పచ్చిపాడు పందెం అని చెప్పాను.
రావాలి, రెండో జత బయలుదేరి రావాలి. సాధినేని హరిబాబు గారికి స్వాగతం సుస్వాగతం.
అంటే కోర్టు అట్లుందనే
వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కర్ణాటక వద్ద చేతితో
ఏరే కదా ఇది కోర్టు. అది తెల్ల మట్టి,
మూడు నిమిషములు ఉన్నది.
ఇది ఎడల్పు ఉంది బాగా కోర్టు.
ఏది ఇది?
ఇది కోర్టు ఇది బాగా
నేను అంటుంది బండ కానీ కోర్టు టైట్ కానీ.
లోడ్ బాగుంది సీనియర్.
నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో రెండో బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయల మొత్తంలో పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు బహుమతి ప్రదాత కీర్తిశేషులు సాతినేని లక్ష్మీ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త సాతినేని హరిబాబు గారు యద్దనపూడి బాపట్ల జిల్లా వారు పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరించారు. వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
హనుమంతరావు అన్న, హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే ఉన్నది. బాబు రెండో జత రగిలించట్లేదండి, తీసుకురావాలి.
రెండో జత వారు రావాలి, అడ్డించాలి. మూడో జత రెడీగా ఉండాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా పాలబాబు గబ్బర్ సింగ్. రెండో జత రావాలి, బయలుదేరి రావాలి. పాలబాబు గబ్బర్ సింగ్. ఆహా, తాడు మీద చేతులు తీయాలండి. ఒక్క నిమిషము ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది.
అవతల కొంటున్నాం, అటు బాగా జరుగుకుంటున్నాం.
ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
మండలం బాపట్ల జిల్లా ఆరవ ప్రైజ్ దాతలు పదకొండు వేల నూట పదహారు సోక్స్ అండ్ సారీస్,
ట్రాక్టర్ రావాలి, బండిని పాయింట్లు ఏర్పాటు చేయాలి. చిన్నపాటి శ్రీనివాసరావు గారు బండల పాయింట్లు పెట్టుకోవడానికి ఎప్పటికప్పుడు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
హైదరాబాద్.
వారికి ధన్యవాదములు. వారు ట్రాక్టర్ వచ్చి బండల పాయింట్లు ఏర్పాటు చేయాలి.
కీర్తిశేషులు కూకట్ల సుబ్బనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కుమార్ గారు, తుర్లపాడు గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా.
రెండో జత రావాలి.
ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు.
కొలుతుందా?
జీకేఆర్ గార్డెన్స్, గుమ్మడిదల, సంగారెడ్డి జిల్లా, శ్రీ గోసుకుండ రామకృష్ణారెడ్డి గారు.
రావాలి, రెండో జత తీసుకురావాలండి. మోతుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ. రావాలి మీ జత. రెండో జత రావాలి, మూడో జత రెడీగా ఉండాలి.
పదకొండు ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు నలభై వేల రూపాయలు పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం.
రెండవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి శ్రీ ఎం అశోక్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ బొల్లా గౌతమ్ సాయి గారు అన్నారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు కోట రామయోగి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ శ్రీ సుబ్బారావు గారు బొప్పూడి గ్రామం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా ఐదు వేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చౌదరి గారు
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
శ్రీ కుమారస్వామి పదిహేను
పాలబాబు గబ్బర్ సింగ్ లాగిన దూరము మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఐదు అంగుళములు.
శ్రీ
మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని వెళ్తాయి. మొదటి జత ప్రదర్శన పూర్తి చేసుకున్నాయి. రెండో జత ప్రదర్శనకు వస్తున్నాయి.
మూడు వేల మూడు వందల నా నాలుగు అడుగులు.